కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పాప కలమండి.
మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు
వాళ్ళు ఏ పని అడిగినా చేసి పెట్టండి. కొత్త పెన్షన్లు అవుతాయంట ఈ మంత్లో. లాగిన్ అవ్వగానే రేషన్ కార్డులు, పెన్షన్ కూడా మీరు పెట్టించారు. ఏమ్మా, ఏదో ఒక రోజు సడన్ విజిట్ ఉంటుంది, జాబ్ చేసుకోండి. ఒక రోజు సడన్ విజిట్ ఉంటుంది, జాబ్ చేసుకోండి. సడన్ విజిట్ ఉంటుంది, జాబ్ చేసుకోండి.
వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో
పెరిగిందమ్మ చిన్నయ్యా.
విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీ మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.